అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు అన్ ఎయిడెడ్ పాఠశాలల యాజమాన్యాలు పాఠశాలల బంద్. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు ఇస్తున్నా గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం తమకు ఫీజులు చెల్లించడం లేదని పాఠశాలల యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో పాఠశాల కరస్పాండెంట్లు నిరసన తెలిపారు. అక్కడి నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆర్ టి ఈ సెక్షన్ పన్నెండు ఒకటి సి ని న్యాయంగా అమలు చేయాలని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నారు. ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయింపులో అక్రమాలు జరుగుతున్నాయని వాటిని సరిదిద్ది గత నాలుగు సంవత్సరాల ఫీజు బకాయిలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
ప్రైవేట్ స్కూళ్లపై ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, ప్రైవేట్ స్కూళ్లపై ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రత్యేకమైన జీవోలను, ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీవోలను, ప్రైవేట్ స్కూళ్లపై ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడులను, ప్రైవేట్ ఇస్తున్నటువంటి జీవోలను, ట్వెల్వ్ వన్ సి సీట్లకు ఇచ్చే డబ్బులను విడుదల చేయాలి. విడుదల చేయాలి. ట్వెల్వ్ వన్ సి సీట్లపై ఇచ్చే డబ్బులను విడుదల చేయాలి. ట్వెల్వ్ వన్ సి పై ఇచ్చే డబ్బులను విడుదల చేయాలి. ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, వ్యతిరేక ధోరణి, ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, ప్రభుత్వ వ్యతిరేక జీవోలను, ప్రభుత్వ వ్యతిరేక జీవోలను, ప్రైవేట్ స్కూళ్ళపై ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, ప్రైవేట్ స్కూళ్ళపై ప్రభుత్వ వ్యతిరేక ధోరణి, జీవో నంబర్లు ట్వెల్వ్ వన్ సీలను, ట్వెల్వ్ వన్ సీలను, ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళపై కొత్త జీవోలను, ప్రైవేట్ స్కూళ్ళపై ప్రభుత్వం కొత్త జీవోలను.
నిధులను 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 We want, we want, we want, we want, we want. Private పాఠశాల ఐక్యత, ప్రైవేట్ పాఠశాల ఐక్యత, ప్రైవేట్ పాఠశాల ఐక్యత, ప్రైవేట్ పాఠశాల ఐక్యత. ట్వెల్వ్ వన్ సి నిధులను, ట్వెల్వ్ వన్ సి నిధులను.
నిధులను.
ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు బంద్ ఎందుకు నిర్వహిస్తున్నాము అనే దానికోసం మేము అమలాపురం డివిజన్ తరఫున అధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నది ఏంటంటే, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ట్వెల్వ్ వన్ సి మార్గదర్శకాలకు వ్యతిరేకంగా బంద్ నిర్వహించడం జరుగుతోందండి. అసలు ఈ ట్వెల్వ్ వన్ సి అనేది సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వం తన యొక్క నిధుల్ని ప్రైవేట్ పాఠశాలకి ఇస్తూ ఎక్కడైతే పూర్ విద్యార్థులు ఉన్నారో ఆ పూర్ విద్యార్థులకి ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందివ్వాలనేది సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకత్వం. దాని ప్రకారం ప్రభుత్వం ఏం చేయాలంటే మా ప్రైవేట్ స్కూల్స్కి సరైన విధంగా రీఎంబర్స్మెంట్ ఇచ్చి ఆ యొక్క విద్యని పేద ప్రజలకి, పేద పిల్లలకి అందేలా చేయాలి. ఆ ఈ పరిస్థితుల్లో మాకు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఆ రీఎంబర్స్మెంట్ మాకు ఇంతవరకు జమ చేయలేదు. మరియు ఎంత ఫీజు ఇస్తారనేటువంటి నిర్ణయం కూడా సరైన విధానంలో సాగలేదు. అదేవిధంగా ఈ యొక్క సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం పేద విద్యార్థులకి మేము ఉచిత సీట్లు ఇవ్వడానికి మాకు ఏ విధమైనటువంటి వ్యతిరేక భావం ప్రభుత్వం మీద కూడా లేదు. అయితే మేము ఆ రూపొందించిన మార్గదర్శకాల గురించి మాత్రమే మేము మాట్లాడుతూ ఉన్నాం. ఆ మార్గదర్శకాలు సరైన పద్ధతిలో లేవు, ఆ యొక్క విధానం సరైన విధానంగా లేదు. ఎందుకంటే ఇందులో నిజమైనటువంటి అర్హులు ఈ సీట్లు పొందుతున్నారా, లేకపోతే అర్హులు కాని వారు కూడా సీట్లు పొందుతున్నారా అనేటువంటి స్క్రూటినీ ఎక్కడ జరుగుతుందో మాకు ఇంతవరకు ప్రభుత్వం వెల్లడి చేయలేదు. ఎందుకంటే ఈ మార్గదర్శకాలు ఏంటంటే ఆర్థిక పరిస్థితులు బాగా తక్కువ ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఆ పిల్లలు క్యాస్ట్ వైజ్ కూడా వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారం కూడా ఈ సీట్లు కేటాయించడం జరిగింది. ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన మ్యాపింగ్ కరెక్ట్గా జరగాలి.
ఈ యొక్క స్క్రూటినీ అనేది మా ప్రైవేట్ పాఠశాలలకి ఇచ్చినట్లయితే మేము సరైన పద్ధతిలో స్క్రూటినీ చేసి మేము ట్వెల్వ్ వన్ సి సీట్లు ఇవ్వగలవారము. అదేవిధంగా ప్రభుత్వం కూడా మాకు స్పష్టమైన హామీ ఇవ్వాలి. ప్రభుత్వం ఈరోజు ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో
కనీసం తొంభై వేల రూపాయలు తల ఒక్కింటికి ఖర్చు పెడుతూ ఉంది. అయితే ఫలితాలు అనేది ప్రభుత్వానికి తెలుసు, సమాజానికి తెలుసు ఎలా ఉన్నాయో. ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో నూటికి నూరు శాతం ఫలితాలు మేము సాధిస్తూ ప్రభుత్వ విధుల్ని మాత్రమే మేము పంచుకుంటూ నిధుల్ని పంచుకోకుండా ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యతను మా రెండు భుజాలపై మోస్తూ మేము ప్రభుత్వానికి మంచి కీర్తిని తీసుకొస్తూ ఉన్నాం. మేము ఇప్పటికే చెప్తున్నాం, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. అదేవిధంగా ట్వెల్వ్ వన్ సి సీట్లు ఇవ్వడానికి కూడా మేము వ్యతిరేకం కాదు. ఆ రూపొందించినటువంటి మార్గదర్శకాలకు మాత్రమే మేము వ్యతిరేకం. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకుని అధికారుల ద్వారా సరైన విధానాలు రూపొందించి మాకు ఒక స్పష్టమైనటువంటి నిధుల మీద ఒక రూపకల్పన చేసి మాకు హామీ ఇచ్చినట్లయితే మేము ఎప్పటికీ కూడా మా యొక్క బాధ్యతను మేము హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తాము. జై హో యూపీఐఎఫ్, జై హో ప్రైవేట్ పాఠశాలలు, జై హో అన్ని సంఘాల యొక్క తరపున కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం.